దేవునికి స్తోత్రము, దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. దేవుని ఆరాధించడానికి వచ్చిన దేవుని బిడ్డలందరికీ ప్రభు నామమున వందనాలు. చిన్న మాట మనము దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి చదువుకొని ఆరాధన క్రమంలో ముందుకు సాగుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తులైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనపరచు బలమును అనుసరించియుండును. 11వ వచనం, ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. దేవుడి యొక్క వాక్యమును మన వినికిడిలో దీవించును గాక. దేవుని బిడ్డలారా, చదవబడిన లేఖన భాగములో అనేకమైన విషయాలు ఉన్నాయి, అనేకమైన సంగతులు ఉన్నాయి. విస్తారమైన సందేశం అక్కడ మరి వాక్య భాగములో గుప్తమై ఉంది. కానీ ప్రస్తుతానికి మనకు కావలసిన ఒక తలంపును, దేవుని చిత్తమును తెలుసుకొని మనం ముందుకు సాగుదాం. దేవుని బిడ్డలారా, సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడని లేఖనం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, సత్యమును నమ్మక అని చెప్తా ఉన్నాడు. సత్యమును నమ్మక, సత్యము అనగా ఎవరు అనే విషయాన్ని మనం గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో మనకందరికీ తెలిసిన వాక్య భాగమే యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో లేఖనము సెలవిస్తూ ఉంది. యేసు నేను మార్గమును, నేనే మార్గమును, సత్యమును, జీవమును అని వాక్యం సెలవిస్తూ ఉంది. యేసు ప్రభుల వారు చెప్తా ఉన్న మాటను గమనించినట్లయితే, నేనే మార్గమును, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, యేసు ఏమేమై ఉన్నాడు అంటే, నేను మార్గమును అన్నాడు, తర్వాత నేను సత్యమును అన్నాడు, జీవమును అన్నాడు. యేసు ప్రభుల వారు మార్గమై ఉన్నాడు. ఏ దానికి మార్గము? యేసు మార్గమై ఉన్నాడు. ఆయన పరలోకానికి మార్గమై ఉన్నాడు. పరలోకం మనము చేరాలి అంటే యేసు ఒకడే మార్గము, యేసు ఒకడే మార్గము, యేసయ్యనే మార్గము. దేవుని బిడ్డలారా, ఎందుకోసం అంటే పరలోకానికి వెళ్ళడానికి మార్గమును ఏర్పరిచిన వాడు యేసు ప్రభువాడు. పరలోకము చేరడానికి వారధి అయినవాడు యేసు ప్రభులవాడు. దేవుని బిడ్డలారా, మరొక వచనము కూడా మనము చూసినట్లయితే తిమోతికి రాసిన పత్రికలో చెప్తా ఉన్నాడు. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు తిమోతికు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం 4 కూడా చదువుతున్నాను. మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. మనుషులందరూ రక్షణ పొందాలి, సత్యము గురించిన అనుభవ జ్ఞానము వారికి కావాలి అని చెబుతూ, దేవుడొక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు అని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డ, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి, దేవుని చేరుకోవడానికి మధ్యవర్తి యేసు ప్రభుల వారు అయినాడు, వారధి యేసు ప్రభుల వారు అయినాడు. దేవునికి మానవులకు మధ్యవర్తి యేసు ప్రభుల వారు ఒక వారధి అయినాడు.
తండ్రి యొద్దకు, దేవుని యొద్దకు చేరాలి, పరలోకం చేరాలి. తండ్రి ఉన్న దేవుడున్న లోకము, ఆ పరలోకం చేరాలి అంటే ఇక్కడ నుండి నువ్వు ఒకడికి చేరాలి, పరలోకం చేరాలంటే యేసు ద్వారానే వెళ్ళాలి. యేసే నీకు మార్గం అయ్యాడు, యేసు వారధి అయ్యాడు. దేవుని బిడ్డలారా, పరలోకం చేరాలి, మోక్షము చేరాలి అంటే యేసు ద్వారా నిన్ను పోవాలి. యేసయ్య వారధి, దేవునికి నరులకు మధ్యవర్తిగా యేసు ప్రభుల వారు ఆకాశానికి భూమికి మధ్యలో సిలువ వేయబడిన నజరేయుడైన యేసు అందును విశ్వాసం ఉంచితే, యేసునందు నువ్వు విశ్వాసం ఉంచగలిగితే, యేసునందు నువ్వు విశ్వాసం ఉంచగలిగితే నువ్వు పరలోకాన్ని చేరడానికి నీకు వీలవుతుంది. దేవుని బిడ్డ, ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచితే నువ్వు పరలోకం వెళ్ళగలుగుతావు. ఆయననే మార్గము, ఆయన తప్ప ఇంకో వేరే మార్గం లేదు. ఆయననే మార్గము, ఆయన ద్వారా తప్ప నువ్వు పరలోకానికి మోక్షానికి వెళ్ళలేవు. ఎందుకంటే ఆయన సర్వమానవాళి పాప పరిహారం కోసం బలి అయినవాడు. ఆయన పాప క్షమాపణకు పరిహారమునకు ఆయననే సమాధానకర్త అయినాడు కనుక ఆయన ద్వారానే మనం పరలోకం చేరుతాం. దేవుని బిడ్డ, ఆయన మధ్యవర్తి. దేవుని బిడ్డలారా, పరలోకము చేరాలంటే యేసే మధ్యవర్తి, ఆయన ద్వారానే పోతాం, ఆయన మార్గము. తర్వాత ఆయన జీవమై ఉన్నాడు. యేసు ప్రభుల వారు జీవమై ఉన్నాడు. ఎందుకో తెలుసా? యేసు ప్రభుల వారు జీవమై ఉన్నాడు. గమనించినట్లయితే దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు ఒక మాట మనము తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఆయన జీవం ఎందుకు అయి ఉన్నాడు అంటే, అసలు మానవుని జీవాత్మగా చేసిన వాడు ఆయన. మానవుని జీవాత్మగా చేసిన వాడు యేసు ప్రభుల వారు. దేవుని బిడ్డలారా, దయచేసి యోహాను సువార్త 10వ అధ్యాయము 18వ వచనం చదువుతున్నాను. ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితినని చెప్తున్నాడు. యేసు ప్రభుల వారు ఏమంటున్నాడంటే, నా ప్రాణము పెట్టుటకు నాకు అధికారం కలదు, తిరిగి దాన్ని తీసుకొనుటకు నాకు అధికారం. దేవుని బిడ్డలారా, ఆయన ప్రాణం పెట్టడానికి ఆయనకు అధికారం ఉన్నది, ప్రాణము తీసుకోవడానికి అధికారం. మనందరి నిమిత్తం అని తన ప్రాణంను పెట్టాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువు మనందరి నిమిత్తం ప్రాణం పెట్టాడు. తర్వాత ప్రాణం పెట్టిన ప్రాణం మళ్ళీ తీసుకునే అధికారము యేసు ప్రభుల వారికి ఉన్నది. ఎందుకో తెలుసా? ఆయన జీవమై ఉన్నాడు, ఆయన జీవమై ఉన్నాడు. ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనం చదువుతున్నాను. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వారి నాసికరంధ్రంలో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మాయెను. వింటున్నారా దేవుని బిడ్డలారా? దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వారి నాసికరంధ్రంలో జీవవాయును ఊదగా, నేల మట్టితో మనిషిని చేసి ఆ మట్టి బొమ్మ పైన, ఆ నాసికరంధ్రములో తన జీవాత్మను ఊదినప్పుడు, నాసికరంధ్రంలో జీవవాయువును ఊదగా, నరుడు జీవించు ప్రాణి అయినాడు. ఆ మట్టి బొమ్మలో తన జీవవాయువును ఊదాడు కనుక మట్టి జీవించు ప్రాణిగా జీవాత్మ అయినాడు. మనిషిలో ప్రాణము పోసిన వాడు, జీవం పోసిన వాడు యేసు ప్రభుల వారు. దేవుని బిడ్డలారా, కనుక ఆయన జీవం పోసాడు కనుకైనా ఆయన జీవమై ఉన్నాడు. మనలున్న జీవము యేసు ప్రభుల వారిది. దేవుని బిడ్డలారా, మనం పుట్టించిన వాడు, ప్రాణం పోసిన వాడు యేసు ప్రభుల వారు కనుక నేను జీవమై ఉన్నాను. నాశనం లేని జీవము యేసు ప్రభుల వారిది. దేవుని బిడ్డలారా, ఆయన ప్రాణం పెట్టుటకు అధికారం ఉన్నది, ప్రాణం తీసుకున్నటకు ఆయనకు అధికారం ఉన్నది. కనుకనే ఆయన మొట్టమొదటగా ఆయన ఏమంటున్నాడంటే, నేను మార్గమై ఉన్నానన్నాడు. ఆయన మాత్రమే పరలోకానికి మార్గము. ఆయన ద్వారా తప్ప పరలోకం చేరుకోలేము. ఆయన వారధి అయినాడు, మధ్యవర్తి అయినాడు. మోక్షం పరలోకం తండ్రి యొద్దకు పోవాలంటే యేసునందు విశ్వాసం ఉంచితేనే తప్ప పరలోకం చేరుకోలేము. సర్వమానవాళి పాప విమోచనకు తన ప్రాణం పెట్టినాడు కనుక ఆయన రక్తంలో తన జన్మ కర్మ పాపములు పరిహరించబడితే నువ్వు పరలోకం చేర్చుకోగలుగుతావు, చేరగలుగుతావు. ఆయననే మార్గం. రెండవ మాట, ఆయన జీవమై ఉన్నాడు. ఎందుకంటే మనుషులకు జీవం దయచేసిన వాడు యేసు ప్రభుల వారు కనుక ఆయన మార్గమై ఉన్నాడు, జీవమై ఉన్నాడని మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా ఆయన సత్యమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన సత్యమై ఉన్నాడు. యేసు ప్రభుల వారు దేవుడు సత్యమై ఉన్నాడు. దేవుడు సత్యమై ఉన్నాడు. యేసు సత్యమై ఉన్నాడు. నేనే మార్గమును సత్యము జీవమన్నాడు. మార్గము యేసయ్యా, జీవము యేసయ్యా, ఆయన సత్యమై ఉన్నాడు కూడా. యేసయ్య సత్యము, యేసు ప్రభుల వారు సత్యము. దేవుని బిడ్డారా, చదవబడిన ఈ మూల వాక్యమును మనం ఒకసారి గమనించినట్లయితే, సత్యమును నమ్మక అంటున్నాడు. సత్యమును నమ్మక, సత్యమును నమ్మక అంటే అర్థం ఏంటి? సత్యమనగా యేసు ప్రభుల వారు. సత్యమును మనం నమ్మకపోతే, సత్యమును నమ్మకపోతే అంటే అర్థం ఏంటి? యేసును నమ్మకపోతే, సత్యమైన దేవుని నమ్మకపోతే నువ్వేమైపోతావంటే దేవునికి నువ్వు దూరం అయిపోతావు, నిజ దేవునికి దూరం అయిపోతావు. సత్యమును నమ్మట్లేదు అంటే నువ్వు దేవునికి దూరం అయిపోయావు, రక్షణకు దూరం అయిపోయావు. దేవుని బిడ్డ, సత్యమునకు నువ్వు నమ్మకపోతే, సత్యమైన దేవుని నమ్మకపోతే, సత్యమైన దేవుణ్ణి మనం తెలుసుకోవాలి. సత్యమనగా దేవుడు, సత్యమనగా దేవుడు. ఆ సత్యమైన దేవుని నువ్వు తెలుసుకోవాలి. ఎవరు సత్యమై ఉన్నాడు?
దేవుడు నివసించే లోకాన్ని కూడా మన భారతదేశంలో వారు నమ్ముతారు, దేవుడు సత్యలోకంలో ఉంటాడని. దేవుడు సత్యలోకంలో ఉంటాడని మన భారతదేశం వారు నమ్ముతారు. సత్యలోకములో దేవుడు ఉంటాడు, ఆయన సత్యదేవుడై ఉంటాడు. ఆ సత్యదేవుని మనము తెలుసుకోవాలి. ఆ సత్యమైన దేవుడు ఎవరు? సకల విశ్వమును కలగజేసిన వాడెవరు? సకల ప్రాణకోటిని కలగజేసిన వారెవరు? మానవ కోటిని, మానవాళిని సృజించిన వారెవరు? నిర్మించిన వారెవరు? సకల విశ్వ బ్రహ్మాండాన్ని కలగజేసిన వాడెవరు? ఆ సత్య దేవుని తెలుసుకోవాలి. దేవుడు దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన అనేకులు ఉన్నారు. కానీ నిజమైన దేవుడు, సత్యదేవుడు ఎవరో మనము తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి మనిషి మీద ఉంది. తెలుసుకోవాలి, పరిశోధించాలి, ఆలోచన చేయాలి. ఎవరు నిజమైన దేవుడు అని ఆలోచన చేసి తెలుసుకోవాలి. ఒక వస్తువు కొన్నప్పుడు, వస్త్రాలు కొన్నా, ఒక వస్తువు కొన్నా, ఏదైనా మనము వెలబెట్టి కొంటున్నప్పుడు గుడ్డిగా నమ్మేసి కొనము, గుడ్డిగా తీసుకోము. ఒక బట్టలు కొన్నా, ఒక వస్తువు కొన్నా, ఏదైనా పరికరం కొన్నా, ఒక విలువైన వస్తువు కొన్నప్పుడు దాన్ని బాగా పరిశీలించి ఆలోచించి కొంటాం, తీసుకుంటాం. ఒక వస్తువు కొన్నాళ్ళు పనిచేసి పాడైపోయే వస్త్రాలపైన, ఒక వస్తువులపైన అంత జాగ్రత్త తీసుకుంటాం. మరి నిజ దేవుడు ఎవరు? విశ్వ సృష్టికర్త ఎవరు? విశ్వ నిర్మాణకుడు ఎవరు? మానవ కోటి సృష్టికర్త ఎవరు? మనుషులను పుట్టించిన వాడెవరు? మనిషిలో ఉన్న పాపమును పరిహరించిన వాడెవరు? పరలోక మోక్షము చేర్చే సత్యదేవుడు ఎవరు? ఇంకా ఎంత ఆలోచన చేయాలి దేవుని బిడ్డలారా, ఆలోచించాలి. బైబిల్లో ఉన్న దేవుడు చెప్తాం, నేను సత్యమై ఉన్నాను. దేవుడు సత్యమై ఉన్నాడు, నేనే సత్యమునన్నాడు. ఆ సత్యమైన దేవుడు తెలుసుకోవాల్సిన బాధ్యత మానవాళి మీద ఉంది. చెవినకు పడ్డ ప్రతి మాట, జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును అని లేఖనం సెలవిస్తూ ఉంది. చెవిన పడ్డ ప్రతి మాట నమ్మడం కాదు.
ఆలోచన చేయాలి, పరిశోధన చేయాలి. ఎవరు నిజమైన దేవుడు అని తెలుసుకోగలిగితే నీకు నిజమైన సత్యదేవుడు నీకు దొరుకుతాడు. దేవుడు బిడ్డ ఆయన సత్యమై ఉన్నాడు. ఆ సత్యమైన దేవుని తెలుసుకుంటే నువ్వు సత్యలోకం పోతావు, సత్యలోకం వెళ్ళగలుగుతావు. సత్యమైన దేవుని తెలుసుకోకపోతే నిత్య నరకానికి వెళ్తావు, దేవునికి దూరం అయిపోతావు. కనుక దేవుని బిడ్డ, సత్యమందు నువ్వు నమ్మకం ఉంచకపోతే నష్టము మనకి. సత్యమందు నమ్మకం ఉంచాలి అంటే సత్య దేవుని పైన నమ్మకం ఉంచాలి, సత్య దేవుని తెలుసుకోవాలి. ఇది మొట్టమొదటి విషయం. మొట్టమొదటి విషయం దేవుని బిడ్డలారా. రెండవది, సత్యమును తెలుసుకొనుట అంటే యేసు సత్యమైన దేవుడని నీకు అర్థమవుతే చేయవలసిన రెండవ విషయం ఏమిటంటే, సత్యమునకు వ్యతిరేకంగా ఉన్న అబద్ధములను గుర్తుపట్టాలి. సత్యదేవుని మీద వస్తున్న అబద్ధములను గుర్తుపట్టాలి. సత్యదేవుని గురించిన సాక్ష్యమును గుర్తుపట్టాలి. సత్యదేవుని గురించిన వాక్య లేఖనములను గుర్తుపట్టాలి. సత్యదేవుని గురించిన సారాంశమును గుర్తుపట్టాలి. సత్యదేవుని గురించిన లేఖనాలు గుర్తుపట్టాలి. సత్యదేవుని గురించిన అపోస్తులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధను నువ్వు గుర్తుపట్టాలి. అప్పుడు సత్యదేవుని గురించిన సారాంశం నీకు అర్థమవుతుంది. సత్యదేవుని గురించి సారాంశం నీకు అర్థం కావాలి అంటే సత్యబోధ నీకు అవసరము, అపోస్తుల బోధ నీకు అవసరం. అపోస్తుల బోధ నీవు తెలుసుకోకపోతే, సత్యబోధ మీద నీకు ఆసక్తి లేకపోతే, అబద్ధం మీద నువ్వు కట్టబడితే, అబద్ధ బోధన మీద నువ్వు కట్టబడితే సత్యదేవుని గురించిన సాక్ష్యం నువ్వు పూర్తిగా తెలుసుకోలేవు. సత్యదేవుని గురించిన సారాంశం నీకు అర్థం కాదు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏం సెలవిస్తూ ఉంది అంటే, సత్యదేవుని పట్ల నీకు ఆసక్తి లేకపోతే, సత్యదేవుని గురించిన లేఖనాల మీద, సత్యదేవుని గురించిన సారాంశం మీద, సత్యదేవుడు అప్పగించిన అపోస్తుల బోధ మీద నీకు ఆసక్తి లేకపోతే, విశ్వాసం లేకపోతే, పరిశోధన లేకపోతే, అపోస్తుల బోధ యందు నువ్వు కట్టబడలేకపోతే, అపోస్తుల బోధను పెంచబడలేకపోతే, అపోస్తుల బోధలో నువ్వు కొనసాగకపోతే నువ్వు అలాగే నీ జీవితములో నువ్వు ముందుకు సాగిపోతే ఒక ప్రమాదం ఉందని లేఖనము సెలవిస్తూ ఉంది. ఏమిటో తెలుసా? సత్యము నమ్మక దుర్నీతి యందు నీకు అభిలాష కలిగిన వారందరూ కూడా ఏమైపోతారంటే శిక్ష పొందుటకై, వారందరూ శిక్ష పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తి దేవుడు వారి మీదకి పంపుతున్నాడు. నువ్వు సత్య దేవుని నమ్మవు, సత్యలేఖన సారాంశమును నమ్మవు, సత్యలేఖనము యొక్క లేఖనము తెలియజేస్తున్న అపోస్తుల బోధను నమ్మనప్పుడు అప్పుడు మన మీదికి ఏమొచ్చేస్తుందంట తెలుసా? మోసము చేయు శక్తి దేవుడే పంపిస్తాడు. సత్యదేవుని గురించిన పరిశోధన నీకు లేదు. రెండవది, సత్యదేవుని గురించిన సారాంశము, అపోస్తుల బోధ మీద నీకు ఆసక్తి లేదు. అపోస్తుల బోధ నమ్మే ఆచరణను నువ్వు లేవు. అప్పుడు ఏమైపోతావంటే ఏది పడితే నమ్మేస్తావు, లేఖనకు విరుద్ధమైనది నమ్మేస్తావు, అపోస్తులకు బోధకు భిన్నమైనది నువ్వు నమ్మేస్తావు, చెవున పడ్డ ప్రతి మాట నమ్ముతావు, ఎవరు ఏది చెప్తే అది నమ్మేస్తావు, లేఖన సారాంశం నువ్వు పట్టించుకో, అపోస్తుల బోధ మీద నువ్వు పెంచబడలేవు, అపోస్తుల బోధ అంటే నీకు ఆసక్తి లేదు, పరిశుద్ధులకు ఒక్కొక్కసారి అప్పచెప్పిన బోధ మీద నీకు ఆసక్తి లేదు. ఇలాగే నువ్వు ఏదో నువ్వు నీ జీవితం గడిపేస్తూ ఎవరు ఏదైనా చెప్పని నమ్మేద్దాం అని నువ్వు అలాగే కొనసాగిపోతూ ఉంటే దేవుని బిడ్డలారా, అప్పుడు మోసము చేయు ఆత్మ నీ మీదికి దేవుడు పంపుతాడు. అప్పుడు నీకు ఎలాంటి పరిస్థితి కలుగుతుందంటే ఇక నువ్వు సత్యమే నమ్మలేవు, సత్యాన్ని నమ్మలేవు. ఇక సత్యం నీ దగ్గరికి ఎవరు చెప్పినా నమ్మలేవు. దేవుడు నీకు సమయం ఇచ్చాడు కొంతకాలం, బాబు ఇది లేఖన సారాంశం, అపోస్తులకు అప్పచెప్పిన బోధ, ఇది సత్య బోధ, ఇది సత్య సారాంశం, ఇది నమ్మాలి అని ఎన్ని నిరూపణలు ఇచ్చినా సత్యాన్ని నమ్మకుండా అసత్యమును నమ్ముతూ దుర్నీతి యందు ఆశ కలిగి నువ్వు అందులోనే కొనసాగిపోతూ ఉంటే దేవుడు సమయము చూసి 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 చివరికి వీడు ఎలాగూ సత్యం నమ్మడని నీ మీదికి మోసం చేయ ఆత్మ దేవుడు పంపుతాడు. అప్పుడు నువ్వు ఇక సత్యం ఎన్నటికీ నమ్మలేవు, సత్యాన్ని ఎప్పటికీ నమ్మలేవు.
అప్పుడు నువ్వు చాలా ప్రమాదంలో పడిపోతావు దేవుని బిడ్డ. కనుక నువ్వు సత్య దేవుని నమ్మాలి మొట్టమొదటగా. రెండవది సత్య సారాంశమును నమ్మాలి. ఈ రెండు నమ్మగలిగితే ఆ సత్యమైన దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. సర్వసత్యంలో ఆయన నడుపుతాడు. ఆ సత్యదేవుడు నీ పక్షంలో ఉంటాడు, నీతో ఉంటాడు. అప్పుడు నువ్వు గొప్ప కార్యాలు చేయగలుగుతావు, గొప్పగా బ్రతకగలుగుతావు. ఆ సత్యదేవుడు నీతో ఉన్నప్పుడు నీకు రక్షణ కలుగుతుంది. రెండవది, సత్యబోధలో కొనసాగుతున్నప్పుడు నిత్యత్వంలో గొప్ప బహుమానము నీకు లభిస్తుంది, గొప్ప బహుమానం కలుగుతుంది. నీకు రక్షణ కలగాలి అన్నా, నీకు బహుమానము పొందాలి అన్నా సత్యదేవును తెలుసుకోవాలి, సత్యాన్ని అనుసరించాలి. ఆ సత్యము నిన్ను గొప్ప విజయ పథములో నిన్ను నడిపిస్తుంది దేవుని బిడ్డలారా. ఆ సత్యమును ఓడిపేసే శక్తి లోకంలో ఎక్కడ లేదు. ఆ సత్యమును ఎదిరించే శక్తి లోకములో లేదు. ఆ సత్యాన్ని ఆర్పేసి ఓడిపేసి శక్తి ఎక్కడా భూమి మీద లేదు దేవుని బిడ్డలారా. ఆ సత్యమే యేసయ్య అయి ఉన్నాడు. ఆ సత్యమే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారై ఉన్నాడు. కనుక ఆయనను నమ్మగలిగితే, ఆ సత్యదేవుడు నీలో రాగలిగితే ఏ దానికి భయపడని అవసరం లేదు. ఎవరు నిన్ను ఏమి చేయలేరు దేవుని బిడ్డలారా. ఆ గొప్ప దేవుడు, ఆ సత్యదేవుడు మనకు తోడుగా ఉంటే గొప్ప కార్యాలు చేయగలుగుతాము. దేవుని బిడ్డలు, ఈ దినమున మనము ధైర్యము తెచ్చుకుందాము. సత్యదేవుడు మనతో ఉన్నాడు. సత్యదేవుని తెలుసుకున్న వారుగా ఉందాము. సత్య సారాంశం కలిగిన బోధను అనుసరించే వారుగా మనం ఉందాము. గొప్ప కార్యాలు చేద్దాము. దేవుని కోసం గొప్పగా బ్రతుకుదాము. జీవితం బ్రతుకుదాము. దేవుడు మనను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ పరమ తండ్రి యేసయ్య, ఇంతవరకు మాతో మాట్లాడిన వందనాలు ప్రభువా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. విన్న వాక్యం మా హృదయంలో ఫలింపజేయండి, అభివృద్ధి పొందింపజేయండి, నీరు కట్టి ఫలింపజేసి అయ్యా ఫలభరితంగా మార్చమని ప్రార్థిస్తున్నాను. విన్న వారందరూ ఆశీర్వదించబడిన దీవించబడినట్లుగా, రక్షణ పొందేవారుగా, సత్యములో కొనసాగే బిడ్డలుగా, సత్యాన్ని అనుసరించే వారు ఉన్నట్టుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. వచ్చిన బిడ్డలందరూ దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. యేసునామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ సహవాస కూడి మనకును భూలోకమందున సకల భక్త కోటికి సదాకాలం తోడై ఉండునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు సంపూర్ణ జయం. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord.